Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Davos tour తుస్, ఏపీకి పెట్టుబడులు నిల్. చంద్రబాబు లోకేష్ల దావోస్ పర్యటన ఆర్భాటాలు ఎక్కువ, అందింది తక్కువ అన్న చందాన ముగిసింది. ఏపీకి పెట్టుబడుల వేట కోసమంటూ ఎంతో హంగు ఆర్భాటాల మధ్య దావోస్లో జరిగే ప్రపంచ ఆర్థిక సదస్సుకు చంద్రబాబు, లోకేష్ వెళ్లారు. అయితే హడావిడే తప్ప ఈ పర్యటనతో రాష్ట్రానికి చెప్పుకోదగ్గ పెట్టుబడులేవీ దక్కలేదని ఆర్థిక నిపుణులు భావిస్తున్నారు. 3 కోట్లకు పైగా ఖర్చు చేసి మరీ జాతీయ మీడియాలో ఇంటర్వ్యూలు ఇచ్చినా ఏపీలో పెట్టుబడులు పెట్టేందుకు ప్రముఖ కంపెనీలేవి ముందుకు రాలేదని చెబుతున్నారు. బిల్ గేట్స్తో cm chandrababu భేటీ కేవలం పబ్లిసిటీకే పరిమితమైందని అంటున్నారు. ఏపీలో ఎలాంటి కొత్త ప్రాజెక్టుకు మైక్రోసాఫ్ట్ ఎంఓయూ చేసుకోలేదు. ప్రతిష్టాత్మక దావోస్ సదస్సులో లోకేష్ రెడ్ బుక్ ప్రస్తావన తెచ్చి పారిశ్రామికవేత్తలకు ప్రతికూల సందేశం పంపారని, ఇక లోకేష్ సీఎం కావాలంటూ పరిశ్రమల మంత్రి టీజీ భరత్ చేసిన భజనతో రాష్ట్రానికి అపఖ్యాతి తెచ్చారని ప్రతిపక్షాలు విమర్శిస్తున్నాయి. ఏపీకి వచ్చిన పెట్టుబడులన్నీ కేవలం సోషల్ మీడియాలో పోస్టర్లకు, టీడీపీ అనుకూల మీడియాలో హెడ్లైన్స్కి మాత్రమే పరిమితమయ్యాయని విమర్శలు గుప్పిస్తున్నారు. దావోస్ సదస్సులో ఏపీతో పోల్చితే తెలంగాణ, మహారాష్ట్రలకు భారీగా పెట్టుబడులు వచ్చాయి. మహారాష్ట్ర ప్రభుత్వం 9.3 లక్షల కోట్లు, తెలంగాణ ప్రభుత్వం 56,300 కోట్ల పెట్టుబడులకు ఎంఓయూలు చేసుకున్నాయి. తెలంగాణలో మొత్తం 3 కంపెనీలు కలిసి 56,000 కోట్లకు పైగా పెట్టుబడుల్ని పెట్టనున్నాయి. తద్వారా రాష్ట్రంలో 10,800 మంది యువతీ యువకులకు ఉద్యోగాలు దక్కనున్నాయి. రాజకీయాలలో, పాలనలో ఎంతో అపార అనుభవం ఉందని చెప్పే చంద్రబాబు కనీసం తన శిష్యుడు రేవంత్ రెడ్డి రాబట్టినన్ని పెట్టుబడులు కూడా రాబట్టకపోవడం ఆశ్చర్యం కలిగిస్తోంది.